ఇట్లు కరిమకరంబులు రెండును ఒండొండ సముద్దండంబులై తలపడి నిఖిల లోకాలోకన భీకరంబులై అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబులై హరిహరియును గిరిగిరియును తాకి పిరుతివియక పెనంగు తెరంగునా నీరాటంబైన పోరాటంబునన్ పట్టుచు వెలికి లోనికిన్ దిగుచుచు కొలంకు కలంకం బొంద కడువడి నిట్టట్టుబడి తడబడక బుడబుడానుకారంబులై బుగులు బుగుల్లను చప్పుళ్లతో నురువులు గట్టుచు జలంబులు పరందెగయన్ చప్పరించుచు తప్పక వదనగహ్వరంబుల నప్పళించుచు నిశిత నితాంత దురంత దంత కుంతంబుల నింతింతలు తునియలై నెప్పళంబునన్ పునుక చిప్పలు కుదుళ్ళు తప్పి రక్తంబులు క్రమ్ముదేర హుమ్మని ఒక్కుమ్మడిన్ చిమ్ముచు ఇతరేతర సమాకర్షణంబులన్ కదలక పదంబుల మొదలి పట్టు వదలక కుదురై వర్తించుచు పరిభ్రమణ వేగంబున జలంబులన్ తిరుగుచు మకర కమఠ కర్కట గండక మండూకాది సలిల నిలయంబుల ప్రాణంబులు క్షీణంబులుగా నుండింటింతాకు రభసంబున ఇక్కలుబడ మ్రక్కందొక్కుచు మెండు చెడి బెండుపడి నాచు గుల్ల చిప్పతండంబుల పరస్పర తాడనంబులకు నడ్డంబుగా నొడ్డుచు ఓలమాసగొనక గెలుపు తలంపులు బెట్టిదంబులై రెట్టింప అహోరాత్రంబులున్ పోలె క్రమ క్రమ విజృంభమాణంబులై బహుకాల కలహ విహారంబులై నిర్గత నిద్రాహారంబులై
అవక్ర పరాక్రమ ఘోరంబులై పోరుచున్న సమయంబునా.